జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. వజ్రకరూరు మండలం చిన్న గడేహోతూరు గ్రామం SC కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయమునకు పూజా సామాగ్రి కావాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి SC colony ప్రజలు మరియు దేవాలయం పూజారి రాజేశ్వరమ్మ గారు కోరడంతో ఈ విషయాన్ని ఫేస్బుక్ ద్వారా తెలియజేయడంతో మనకు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ యొక్క పూజా సామాగ్రిని మనకు అందించడం జరిగినది. ఈ యొక్క పూజా సామాగ్రిని ఈరోజు దేవాలయం వారికి అందించడం జరుగుతున్నది. ఈ యొక్క పూజా సామాగ్రి అందించిన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి, దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్. మీ రామాంజనేయులు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా ఊరు చిన్న హోతూరు. నా పేరు రాజక్క. మా ఊరు చిన్న హోతూరు, వజ్రకరూరు మండలము. మా కాలనీలో రేణుకెల్లమ్మ దేవాలయము. ఇంతకుముందు కోరిన పూజా సామాగ్రిగా అందించిన వారందరికీ ధన్యవాదాలు.
నా పేరు ఎం రామాంజనేయులు. వజ్రకరూరు మండలం చిన్న గడేహోతూరు గ్రామంలో SC కాలనీలోన వెలిసినటువంటి శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయమునకు గతంలో పూజా సామాగ్రి కావాలని చెప్పేసి ఆలయ అర్చకురాలు కోరడంతో ఈ విషయాన్ని ఫేస్బుక్ ద్వారా తెలియజేయడంతో దాతలు మరియు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ యొక్క పూజా సామాగ్రిని మనకు ఈరోజు అందించడం జరిగినది. ఈ యొక్క పూజా సామాగ్రిని ఈరోజు దేవాలయం వారికి అందించడం జరుగుతున్నది. కావున ఈ యొక్క పూజా సామాగ్రి అందించిన దాతలకు మరియు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై.